బీసీల ఐక్యత గడప గడపకు బీసీ నినాదం అనే నినాదంతో ప్రజలను చైతన్యం చేసే విధంగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మున్ని మధ్య జరిగిన టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీలు అతి తక్కువ టైంలో మంచి ఓటింగ్ సాధించడం జరిగింది. పెద్ద మొత్తంలో బీసీ నినాదం ముందుకెళ్తుంది. అందుకు భూపాలపల్లి బొమ్మ సెంటర్లో బాణసంచా కాల్చి తీన్మార్ టీం సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి గడప గడపకు బీసీ నినాదం తీసుకెళ్తామని రవి పటేల్ చెప్పారు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి జనరల్ స్థానంలో బీసీలు పెద్ద ఎత్తున పోటీ చేస్తారని, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలను మరియు బీసీ నాయకులు కలుపుకొని రాజ్యాధికారం ధ్యేయంగా ప్రతి ఒక్క తీన్మార్ మల్లన్న టీం సభ్యులు పనిచేస్తారని రవి పటేల్ అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భూపాలపల్లి నియోజకవర్గం నుంచి పలు మండలాల అధ్యక్షులు, జిల్లా కమిటీ నాయకులు, టీం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టౌన్లో భారీ ఎత్తున బీసీ నినాదం, బీసీ ఉద్యమం మరో తెలంగాణ ఉద్యమం లాగా ఈరోజు భూపాలపల్లి టౌన్లో భారీ బైక్ ర్యాలీతో ప్రారంభించడం జరిగింది. అలాగే బీసీల ఐక్యత ప్రతిరోజు కూడా ఇలాగే ఏదో ఒక కార్యక్రమంతో బీసీలను ఐక్యం చేసే విధంగా తీన్మార్ మల్లన్న టీము కృషి చేస్తూ ఉంది. ఇక రేపటి నుండి అన్ని కుల సంఘాలను మరియు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున మరో బీసీ ఉద్యమానికి తీన్మార్ మల్లన్న టీం భూపాలపల్లి సిద్ధంగా పోతా ఉంది. ఎందుకంటే బీసీలు వారికి రావాల్సినటువంటి హక్కులు, రాజ్యాధికారం సాధించుకోవడం కోసం వాళ్ళ హక్కుల కోసం పోరాటాలు చేయడం జరుగుతుంది. దానికి తీన్మార్ మల్లన్న టీం ముందుండి ప్రతి ఒక్క బీసీ నాయకత్వాన్ని వాళ్ళని కలుస్తూ వాళ్ళని వాళ్ళతో మమేకమైతూ పెద్ద ఎత్తున భూపాలపల్లి జిల్లాలో బీసీ ఐక్యతను చేస్తూ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అధికారం సాధించే దిశగా తీన్మార్ మల్లన్న టీం కృషి చేస్తా ఉంది. ఎందుకంటే గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా బీసీలకు చట్టసభల్లో ఎక్కువ ప్రాముఖ్యత లేదు. కాబట్టి ప్రతి మహిళ, ప్రతి పురుషుడు కూడా బీసీ అయి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొనాలి, వారి వారి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయాలని మేమందరం కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఇంతవరకు ఒక్క బీసీ ముఖ్యమంత్రి కూడా కాలేదు. ప్రజెంట్ ఉన్న అసెంబ్లీలో కూడా నూట పంతొమ్మిది స్థానాల్లో కేవలం ఇరవై ఇరవై ఏడు స్థానాలకు మాత్రమే బీసీలు పరిమితం కావడం జరిగింది. ఈసారి మేమెంతో మాకంతే అనే నినాదంతో ఖచ్చితంగా బీసీల రాజ్యాధికారం రాబోయే స్థానిక సంస్థల్లో పెద్ద ఎత్తున ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, అలాగే వార్డు మెంబర్లతో సహా పెద్ద ఎత్తున బీసీలే గెలవడానికి తీన్మార్ మల్లన్న కృషి చేస్తా ఉందని మేము విజ్ఞప్తి చేస్తూ జై బీసీ, జై బీసీ, జై బీసీ, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.